Hi guys, welcome back to my channel. ఈ వీడియో రికార్డ్ చేసి చాలానే డేస్ అవుతుంది. సంక్రాంతి ముందు షాపింగ్ వీడియో ఇది. కానీ పోస్ట్ చేయడానికి నాకు అస్సలకి కుదరలేదు కొన్ని రీజన్స్ వల్ల. ఇప్పుడైతే ఇంకా పోస్ట్ చేసేస్తున్నా. నేనైతే సంక్రాంతికి మా ఫ్రెండ్స్తో అయితే షాపింగ్కి వెళ్ళాను. ఇంకా జనాలు అయితే చూడండి, శ్రీకాకుళం జీటీ రోడ్ మొత్తం నిండిపోయింది. ఫస్ట్ అయితే ఇంకా రోడ్ సైడ్ మా పండుగడి కోసం అయితే జీన్ అయితే చూసాము. ఇంకా ఫుల్గా బార్గింగ్ చేసి ఒక 100 రూపీస్ are 150 rupees పడింది. ఒక బ్లాక్ జీన్ అయితే మా పండుగడి కోసం తీసుకున్నాం. తర్వాత అయితే ఇంకా అలా నడుచుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. జనాలు అయితే మామూలుగా లేరు. మేము వెళ్ళింది అయితే ఇంకా సండే, అందుకే ఫుల్ రష్ ఉంది. ఇక్కడైతే కీ చైన్స్ అయితే చూసాము. ఇక్కడ మన నేమ్స్ కూడా కస్టమైజ్ చేస్తారు. తర్వాత అయితే బ్యాంగిల్స్ కూడా చూసాము, చాలా బాగున్నాయి కదా. తర్వాత అయితే ఇంకా షాపింగ్ మాల్లోకి అయితే వెళ్ళాము నా షాపింగ్ కోసం. ఫస్ట్ అయితే ఒక షాప్కి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడ చూడండి జనాలు ఎలా ఉన్నారో, లోపలికి వెళ్ళడానికి కూడా ఖాళీ లేదు. ఇంకా అక్కడైతే స్టాఫ్ కూడా అసలు ఖాళీనే లేరు, జనాలు అయితే మామూలుగా లేదు. ఇంకా మేము సండే వెళ్ళాం కాబట్టి ఇంకా మేమే చూసుకుంటున్నాం ఒక్కొక్క డ్రెస్ తీసి. నాకైతే అంతగా ఏమీ నచ్చలేదు. కొన్ని డ్రెస్సెస్ అయితే చూసాము, ఈ ఫ్రాక్ కూడా చూసాము. మీకు ఎలా అనిపించాయి అవి? తర్వాత అయితే ఇంకా మాన్స్ గురించి షాపింగ్కి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడ కూడా మాకు మిర్రర్ కనిపిస్తే ఇంకా ఆగం కదా. కొన్ని వీడియోస్ అలాగే కొన్ని ఫొటోస్ కూడా తీసేసుకున్నాము. తర్వాత అయితే ఇంకా మా పండుగాడి కంట ఈ డ్రెస్ చాలా నచ్చిందంట. ఎలా ఉందిరా అంటే బాగుంది అని చెప్తున్నాడు. చూడండి ఇంకా ఇక్కడ ఆ డ్రెస్ తీసుకున్నామని ఎలా రియాక్ట్ అవుతాడో, అస్సలు ఇవ్వటం లేదు, పట్టుకునే ఉంటాడంట. ఇంకా మా ఫ్రెండ్ అయితే ఆ డ్రెస్ అయితే వీడియోకి చూపిద్దామని అయితే చూపిస్తుంది, కానీ వాడు మాత్రం ఇవ్వడంట. చూడండి ఎలా రియాక్ట్ అవుతున్నాడో. ఇంకా వాడికైతే ఇలా పెట్టి చూసాము, బాగా అనిపించింది. వాడికి కూడా అదే నచ్చింది. ఇంకా బిల్లింగ్కి అయితే మా శరణ్యని అయితే పంపించాము. అదైతే ఇంకా బిల్లింగ్ చేయించేసింది. ఇంకా చెక్ చేసుకుంటుంది సేమ్ మేము చూసిన డ్రెస్సా కాదా, బిల్లింగ్ ఉందా లేదా అని చెప్పి. అలా ఇంకా బిల్లింగ్ వేయించుకొని బయటకు వచ్చేసరికి పల్లి మసాలా కనిపించింది. ఇంకా ఆగుతామా, ఇంకా పల్లి మసాలా తీసుకున్నాము. ఇంకా ఒక రోడ్ సైడ్ ఆగి ఇంకా పల్లి మసాలా అయితే తినేస్తున్నాము. చూడండి ఎలా తింటున్నారో. ఇంకా తినేసాక ఇంకా మళ్ళీ నా షాపింగ్ గురించి అయితే ఇంకో షాప్కి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడ కూడా నాకేం నచ్చలేదు, కానీ ఏదో ఒకటి తీసుకోవాలి కదా అని చెప్పి మా ఫ్రెండ్స్ అయితే ఇది ట్రయల్ వేసుకొని రమ్మన్నారు. సరే కదా అని ఇంకా ట్రయల్ రూమ్కి వెళ్ళి ట్రయల్ వేశాను. ఇంకా బాగానే అనిపించింది. ఇంకా ఆ డ్రెస్ అయితే ఫిక్స్ చేసుకున్నాను. ఇంకా బిల్డింగ్కి అయితే వెళ్ళాము. బిల్డింగ్ దగ్గర కూడా ఎంతమంది జనాలు ఉన్నారో చూపిస్తాను చూడండి, మామూలుగా లేరు. బిల్డింగ్ కూడా చాలా టైం పట్టింది. ఇంకా బిల్లింగ్ వేసుకొని బయటికి అయితే వచ్చేసాను. ఇంకా వచ్చేసాక ఇంకా పక్కనే ఎగ్ రోల్ కనిపించింది. ఇంకా ఎగ్ రోల్ కూడా తిందామని చెప్పి ఇంకా ఆగాము. ఆ పక్కనే ఇంకా స్వీట్ కార్న్ కూడా కనిపించింది. ఇంకా మా ఫ్రెండ్స్ ఆగుతారా, ఇంకా మా ఫ్రెండ్ అయితే స్వీట్ కార్న్ కూడా తీసుకున్నారు. ఇంకా మా ఫ్రెండ్ అయితే చెప్తుంది స్పైసీగా చేయమని. ఇంకా అంకుల్ అయితే స్పైసీగా చేసి ఇచ్చేశారు.
అదైతే ఇంకా పట్టుకొని అయితే వచ్చేసింది. వేడిగా ఉందంట. దాని రియాక్షన్ చూడండి. మా పండుగాడు ఈ గ్యాప్లోనే బాదం మిల్క్ కూడా వేసేస్తున్నాడు. చూడండి వాడి రియాక్షన్ మా ఫ్రెండ్ తీసుకుందని. నేనైతే ఇంకా వీడియో చూడరా అంటే వాడి కష్టం చూడాలి, తాగుతూ కూడా చూసేస్తున్నాడు. తర్వాత ఇంకా స్వీట్ కార్న్ కూడా వదలలేదు. నాకైతే అనిపిస్తుంది మేమే అనుకుంటే మా పండుగాడు కూడా మాలానే తయారయ్యాడని. తర్వాత అయితే ఇంక అందరం స్వీట్ కార్న్, ఎగ్ రోల్ కూడా తినేసాము. ఇంకా దారిలో వస్తుంటే క్యూట్ డాల్స్ అయితే చూసింది, సాఫ్ట్ టాయ్స్లా ఉన్నాయి. సో మా ఫ్రెండ్కి అయితే అది నచ్చి ఇంకొకటి తీసుకుంది. ఇంకా తర్వాత అయితే వస్తున్న దారిలో పానీపూరి అయితే కనిపించింది. ఇంకా పానీపూరి తినకుండా ఉంటామా, ఇంకా పానీపూరి కూడా తినేసాము. నాకైతే ఇది షాపింగ్ వ్లాగ్లా అనిపించలేదు, ఫుడ్ వ్లాగ్లా అనిపించింది. మీకు కూడా అలానే అనిపించిందా? కామెంట్ చేయండి. తర్వాత అయితే ఇంకా షాపింగ్ చేసేసామైతే చూపిస్తున్నాం. అందరం బాగా షాపింగ్ చేసాము. ఇంకా దారిలో వస్తుంటే మా ఫ్రెండ్ అయితే చెప్తుంది పైసలన్నీ అయిపోయాయి ఇంకా షాపింగ్కి అని చెప్పి. ఇంకా అలా నడుచుకుంటూ వెళ్తుంటే ఇంకా మా ఫ్రెండ్ అయితే ఫ్రూట్స్ కొంటానైతే చెప్పింది. ఇంకా ఫ్రూట్స్ కూడా తీసుకున్నాము. ఇంకా మా ఫ్రెండ్ అయితే ఇంకా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది గ్రేప్స్, ఆరెంజెస్ అని. ఆ అంకుల్ అయితే ఇంకా గ్రేప్స్ తీసుకుంటారా అని అడిగారు. కాదు వీడియో కోసం అని చెప్పింది. ఆయన అయితే నవ్వుతున్నారు. తర్వాత అయితే ఈ ఆరెంజెస్ అయితే తీసుకుంది. ఇంకా అక్కడ కూడా మేము ఆగలేదు, ఒక్కొక్కరు ఒక్కొక్క ఫ్లేవర్ జ్యూస్ అయితే తాగేసాము. మా పండుగాడైతే ఎత్తిన గ్లాస్ దించకుండా తాగుతున్నారు, దానికే మేము నవ్వుతున్నాము. ఇంకా రిటర్న్ అయితే ఆటో ఎక్కేసాము, ఇంటికైతే వచ్చేస్తున్నాము. ఇంక ఇంటికైతే వచ్చేసాము. మార్నింగ్ వెళ్ళి ఇంక ఈవినింగ్ అయితే వచ్చాము. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.